ఇక వివరాలు. 5 దేశాల పర్యటనలో భాగంగా మొదట ఘనా చేరుకున్న ప్రధాని మోదీకి ఆ దేశం తమ అత్యున్నత పౌర పురస్కారంతో సత్కరించింది. 140 కోట్ల భారతీయుల తరపున వినమ్రంగా స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ఘనా అధ్యక్షుడితో భేటీ తర్వాత ఇరు దేశాల మధ్య ప్రతినిధుల స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా 4 కీలక ఒప్పందాలు జరిగాయి. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం. 5 దేశాల పర్యటనకు శ్రీకారం చుట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొదటగా ఆఫ్రికా దేశం ఘనాకు చేరుకున్నారు. ఘనా రాజధాని అక్రాలోని కొటాకా అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. ఘనా అధ్యక్షుడు జాన్ ద్రమానీ మహమా స్వయంగా విమానాశ్రయానికి వచ్చి మోదీకి ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం ప్రధాని మోదీకి విమానాశ్రయంలో రెడ్ కార్పెట్ స్వాగతం లభించింది. ఘనా సాయుధ బలగాల గౌరవ వందనం స్వీకరించారు. ఘనా దేశ అధ్యక్ష భవనంలో ఆ దేశ నేతలతో భేటీ అయ్యారు. ఆ తర్వాత ప్రధాని మోదీ హోటల్కు చేరుకున్నారు. అక్కడ ప్రవాస భారతీయులు పెద్ద సంఖ్యలో ప్రధాని మోదీకి జాతీయ జెండాలతో స్వాగతం పలికారు. మోదీ మోదీ నినాదాలతో హోరెత్తించారు. వారితో ముచ్చటిస్తూ ఆటోగ్రాఫ్లు ఇస్తూ ప్రధాని మోదీ ముందుకు కదిలారు. ఘనా చిన్నారుల సంస్కృత శ్లోకం ప్రధాని మోదీని ఆకట్టుకుంది. ఘనా ఉపాధ్యక్షురాలు జానే నన్నా ఓపోకుతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఘనా అధ్యక్షుడు జాన్ ద్రమానీ మహామాతో ప్రధాని మోదీ భేటీ అయ్యి ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం దిశగా చర్చలు జరిపారు. అనంతరం ఇరు దేశాల ప్రతినిధి బృందం స్థాయి సమావేశం జరిగింది. ఘనాలో పెరుగుతున్న ద్వైపాక్షిక వాణిజ్యం, భారతీయ పెట్టుబడులను స్వాగతించారు. రక్షణ, భద్రతా సహకారం గురించి కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఘనా అధ్యక్షుడు మహమా సమక్షంలో సంస్కృతి, ప్రమాణాలు, ఆయుర్వేదం, సాంప్రదాయ వైద్యంలో 4 కీలక ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. చర్చల తర్వాత ఉమ్మడి ప్రకటన చేశారు. ఉభయ దేశాల మధ్య ద్వైపాక్షిక సహకారాన్ని విస్తృత స్థాయి భాగస్వామ్యంగా మార్చాలని నిర్ణయించినట్లు ప్రధాని మోదీ తెలిపారు. ప్రపంచ ఉగ్రవాదాన్ని కట్టడి దిశగా సహకరించుకోవాలని నిర్ణయించినట్లు చెప్పారు. భారతదేశం మద్దతు ఇచ్చే మౌలిక సదుపాయాలు, సామర్థ్య నిర్మాణ ప్రాజెక్టుల ద్వారా అభివృద్ధి భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకోవడానికి ఆరోగ్యం, ఫార్మా, యూపీఐ, నైపుణ్య అభివృద్ధిలో నైపుణ్యాన్ని అందిపుచ్చుకోవడానికి కట్టుబడి ఉన్నట్లు ఘనా అధ్యక్షుడు మహమా చెప్పారు.
आज राष्ट्रपति जी और मैंने हमारी द्विपक्षीय साझेदारी को कॉम्प्रिहेंसिव पार्टनरशिप का रूप देने का निर्णय लिया है। घाना के राष्ट्र निर्माण की इस यात्रा में भारत केवल एक सहयोगी नहीं बल्कि एक सहयात्री है।
फिनटेक के क्षेत्र में भारत यूपीआई डिजिटल पेमेंट का अनुभव घाना के साथ साझा करने के लिए तैयार है।
The Memorandum of Understanding between the Institute of Traditional and Alternative Medicine and the University of Health and Allied Sciences in Ho, Ghana, and the Institute of Teaching and Research in Ayurveda, Ministry of Ayush, Government of India.
తర్వాత అధ్యక్షుడు మహమా ప్రధాని మోదీకి విందు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆ దేశ అత్యున్నత పురస్కారం Order of the Star of ఘనాతో సత్కరించింది. ఈ అవార్డును ఘనా అధ్యక్షులు జాన్ మహమా ప్రధాని మోదీకి బహూకరించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ ఘనా అందించిన జాతీయ పురస్కారం తనకెంతో గర్వకారణమని, 140 కోట్ల భారతీయుల తరపున వినమ్రంగా స్వీకరిస్తున్నట్లు చెప్పారు. యువత ఆకాంక్షలు, ఉజ్వల భవిష్యత్తు, దేశ విభిన్న సంస్కృతి సంప్రదాయాలకు భారత్ ఘనా చారిత్రక సంబంధాలకు Order of the Star of Ghana పురస్కారాన్ని అంకితమిస్తున్నట్లు తెలిపారు. 30 ఏళ్లలో తొలిసారిగా ఘనా వెళ్లిన భారత ప్రధానిగా నరేంద్ర మోదీ నిలిచారు. 2 రోజుల ఘనా పర్యటనలో ప్రధాని మోదీ ఆ దేశ పార్లమెంట్ను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా ఆ దేశ రాజధాని అక్రలో భారీగా స్వాగత ఏర్పాట్లు చేశారు. ప్రధాని మోదీ ఫోటోతో హోర్డింగ్లు పెట్టారు. Bureau report, Doordarshan news.
BRICS దేశాల మధ్య